నమస్తే, నేను Ashok Kumar, welcome to our channel. ఈ యొక్క వైసీపీ యొక్క సోషల్ మీడియాలో కానీ సాక్షిలో కానీ ఫేక్ ప్రచారం ఏ విధంగా ఉంటుందంటే, ఇప్పుడు ఏదైతే హాట్ టాపిక్ ఉన్నదో టీటీడీ కేంద్రంగా, దానిపైన ఒక ఎగ్జాంపుల్ మీకు చూపిస్తాను. నిన్న మొన్న కరుణాకర్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టి చాలా మాటలు మాట్లాడినాడు. అందులో ముఖ్యంగా ఈ యొక్క ముంతాజ్ హోటల్ని ఆ పేరు కూడా ఎత్తకుండా ఆయన చెప్తాంది ఏంటంటే, ఈ యొక్క కూటమి ప్రభుత్వము br Naidu గారికి అసలు సరేలే, br Naidu గారి పేరు అనేది లాంగ్ లెంత్లో చూపిస్తానే కేవలం టీటీడీకి ఈ యొక్క ప్రైవేట్ భూములు అప్పగిస్తూ ఉన్నారు ఈ యొక్క కూటమి ప్రభుత్వం, దాని వెనకాల బ్యాక్ ఎండ్లో br Naidu గారు ఉన్నారని చెప్పి ఈ యొక్క కూటమి ప్రభుత్వాన్ని, అదేవిధంగా br Naidu గారి యొక్క క్యారెక్టర్ అసాసినేట్ చేసే విధంగా ఆయన చెప్పడం జరిగింది. దాంట్లో నిజానిజాలు ఎంత ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అసలు ఏం జరిగింది అని పూర్వాపరాల్లోకి వెళ్ళి చూస్తే, రెండు వేల ఇరవై ఒకటిలో వైవి సుబ్బారెడ్డి ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారికి ముఖ్య అనుచరుడు, లేకుండా ఉంటే వాళ్ళ చిన్నాయనో లేకుంటే అనుయాయుడిగా ఉన్నటువంటి ఆయన, ఆ రోజు ఆయన టీటీడీ చైర్మన్గా ఉన్నాడు. ఆ రోజైన ఆయన ఒక నిర్ణయం తీసుకున్నాడు. ఆ నిర్ణయం ఏంటంటే, ముంతాజ్ హోటల్ని అలిపిరి నానుకొని మనం పోతే ఆడ మనం చెప్పులు అవి వదులుతూ ఉంటాము. ఫ్రమ్ the first step అలిపిరిలో తొలిమెట్టు కాడి నుంచి వెళ్ళే దగ్గర ఉత్తరాన ముంతాజ్ హోటల్కి ఏకంగా ఇరవై ఎకరాలు కేటాయించేశారు. కేవలం ఆ కొండ నానుకొని ఉంటుంది. ఆ హోటల్లో ఏమేమి జరుగుతాయో మనకు తెలుసు. అంటే ఫారిన్ కల్చర్ని తలపించే విధంగా మసాజ్ రూములు, ఈ యొక్క ఫారిన్ యొక్క బ్రాండ్ ఏదైతే ఫారిన్ యొక్క మద్యం ఉంటుందో ఆ బ్రాండ్ యొక్క మద్యము, అదేవిధంగా ఇంకా విలాసవంతమైన జీవితాన్ని తలపించే విధంగా చిన్న సైజు పబ్బులు కూడా ఉన్నాయి. ఏది ఆ ముంతాజ్ హోటల్ మొత్తం ప్లానింగ్ ఆ రూట్లో ఉండింది. రెండు వేల ఇరవై ఒకటిలో అది కేటాయించేశారు. అప్పుడు ఈ టీడీపీ వాళ్ళు, janasena వాళ్ళు, బీజేపీ వాళ్ళు హల్చల్ చేసి దాన్ని ఆపే విధంగా ఖచ్చితంగా ఇది జరగకూడదు, తిరుమల యొక్క పవిత్రత దెబ్బతింటుందని చెప్పి కోర్టు వరకు పోయినారు. దాన్ని స్టే తెచ్చుకోవడం జరిగింది. కానీ వీళ్ళు ఆ ముంతాజ్ హోటల్ని మూవ్ చేసుకునే విధంగా ముంతాజ్కు సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ మొత్తం వాళ్ళకి రాసి ఇచ్చేశారు వైసీపీ ప్రభుత్వం. ఇప్పుడు బాబు గారు తీసుకున్నటువంటి నిర్ణయం ఏంటంటే, ఏ రోజుటికైనా వెనకటికి ఈ యొక్క తిరుమల యొక్క పవిత్రత దెబ్బతింటుందని చెప్పి ఇమ్మీడియట్గా దాన్ని రద్దు చేసేశారు. ఏ క్రమంలో రద్దు చేశారు? పర్సనల్గా ఏ కోపాలు లేవు. టీటీడీ యొక్క ధర్మకర్త మండలి మొత్తం ఒక నిర్ణయం తీసుకొని, సార్ ఇదిగిని అని చెప్పి మెమరాండం అందించి, ఈ ముంతాజ్ హోటల్ ఎక్కడుంటే ఏ రోజైనా ఈ పవిత్రత దెబ్బతింటుందని చెప్పి ఈ ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చారు. ప్రభుత్వం దృష్టికి తీసుకురాగానే ఆ భూమి స్వతహాగా టూరిజానికి సంబంధించింది కాబట్టి ముంతాజ్ హోటల్ కేటాయించారు. సరే, ఆ భూమిని ఈ యొక్క ముంతాజ్ హోటల్ నుంచి వెనక్కి లాక్కొని దాన్ని టీటీడీకి అప్పగించేశారు. ఇప్పుడు టూరిజం వాళ్ళు ఖచ్చితంగా ప్రభుత్వాలు ఏమైనా కూడా టూరిజంకే ఒక శాఖ ఉంటుంది కదా, వాళ్ళు అడిగినారు, ఏంది మాకు సంబంధించినటువంటి భూమి వాళ్ళకి అప్పగించారు సార్, మా పరిస్థితి ఏంది అని అడిగితే, బాబు గారు అంటే సీఎం హోదాలో ఉన్నారు కాబట్టి ఏం చేశారంటే, కరెక్ట్గా ఆ రోడ్డుకి ఆపోజిట్ సైడ్లో చెర్లోపల్లికి వెళ్ళే రూట్లో ఏకంగా ఇరవై ఎకరాలు ఎగ్జాక్ట్ ఆడ ఎంతైతే భూమి అయిందో ఏడు ఇరవై ఎకరాలు కేటాయించారు. దీని ఫౌండేషన్గా దీని బేస్మెంట్గా పెట్టుకొని bhumana karunakar reddy ఏమన్నాడు, వందల ఎకరాలు వీళ్ళు దోచుకుంటున్నారు, లాక్కుంటున్నారు అని చెప్తున్నారు. ఇదంతా అబద్ధమో, ఫేక్ ప్రచారమో, అన్నం ఉడికిందో లేదో తెలుసుకోవడానికి ఒక మెతుకు చాలన్నట్టు కేవలం చిన్నపాటి ఒక ఎగ్జాంపుల్ చూపించి దీన్ని అపవాస పాలు అయ్యే విధంగా ప్రభుత్వం పైన నిందలు మోపుతున్నారు. ఇందులో భాగంగా అనేక రకాల ఎగ్జాంపుల్ ఎవరైనా మర్చిపోయింటే ఖచ్చితంగా గుర్తు చేస్తాను. గతంలో నారాసుర రక్త చరిత్ర అని చెప్పి వివేకానంద రెడ్డి గారు మరణానంతరం ఏం చేస్తారో మనం చూసాం. రెండో రోజే బాబు గారి పైన ఈ ఫేక్ రాతలు రాస్తా ఆయన చేతిలో కత్తి పెట్టి ఆయన చొక్కా అయిపోయిన రక్తపు మరకలు చూపించి చేశారు.
తర్వాత కాలంలో ఈ యొక్క బీటెక్ రవి గారు, అదేవిధంగా ఆదినారాయణ రెడ్డి గారు వీళ్ళు చంపినారని చెప్పి అది కూడా పెద్ద పెద్ద వార్తలు. ఎందుకంటే వాళ్ళకి వెనకటికి ఏదో ఎలక్షన్లో పోటీ చేసినప్పుడు అంటే ఏదో కోపాలు ఉన్నాయని చెప్పి ఆ రకంగా సాక్షిలో కావచ్చు, ఆ సాక్షి చేసింది దాన్ని ఏమనుకుంటారో ఏమో తెలియదు కానీ అదొక భగవద్గీత అనుకుంటారో ఏమో కానీ వీళ్ళు సోషల్ మీడియాలో అదే హల్చల్ చేస్తూ ఉంటారు, దాన్ని ప్రచారం చేస్తూ ఉంటారు వైసీపీ వాళ్ళు. ఇంకా కోడికత్తి సీను గారి విషయం మనం ఏదైతే చూసాం, పాపం ఆయన జైల్లో ఉండి ఎట్నో లా కంప్లీట్ చేసుకొని బయటకు వచ్చాడు, కానీ ఐదేండ్ల యొక్క యవనం మిస్ అయిపోయింది ఆయనది, కోడికత్తి సీను గారిది. ఆయన్ని ఎత్తుకొని పోయి జైల్లో పెట్టారు. ఎందుకు? జగన్మోహన్ రెడ్డి గారు మైలేజ్ కోసం తాపత్రయపడే విధంగా ఆయన జీవితంతో చక్కాబొమ్మ ఆడేసినాడు. ఇంకా గులకరాయి డ్రామా మనం చూసాం, ఒక పక్క దెబ్బ తగిలితే ఇంకొక పక్క కట్టు కట్టుకొచ్చినటువంటి దాఖలాలు, కానీ దాన్ని సింపతి యాంగిల్ ప్లే చేసి ఆ రోజున కూడా మళ్ళీ ప్రభుత్వంలోకి రావడానికి వాళ్ళు చేసినటువంటి కుటిల యత్నాలు. ఇంకా పోలవరం డయాఫ్రామ్ వాళ్ళు ఏదైతే కొట్టుకుపోయిందో వాళ్ళు చేసినటువంటి తప్పుకి వాళ్ళు ఏదైతే కొంచెం గ్యాప్ తీసుకున్నారో సరైన టయాన్ని కట్టకుండా దాన్ని కూడా బాబుగారి ప్రభుత్వం పైన దోశారు. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్యలో బాబుగారు సేమ్గా ఉన్నారు కాబట్టి ఆయన పైన దోసేశారు. దాన్ని కూడా పెద్ద ఎస్టాబ్లిష్డ్గా దానికి ఒక పెద్ద ఎగ్జాంపుల్స్ అన్ని జోడించి చెప్తారు. కామన్ సెన్స్ ఉండేవాడు ఎవడైనా ఆలోచన చేస్తే ఎవరిది తప్పు అనేది అర్థమైపోతుంది. ఇంకా పెన్షన్ల విషయం గతంలో మనం చూసాం. అసలు చెప్పుకుంటే ప్రతి ఒక్కటి నేను మాట్లాడుతున్నది ప్రతి ఒక్కటి కనీసం ఎనిమిది నిమిషాలు ఎనిమిది నుంచి పది నిమిషాల సబ్జెక్ట్ అండి. ఈ పెన్షన్ల విషయం ఆలోచన చేద్దాం. గతంలో బాబు గారు కానీ లేకుండా janasena వాళ్ళు కానీ కోర్టు వరకు వెళ్ళి ఏం చేశారంటే ఎన్నికల కోడ్ అమల్లో భాగంగా, అంటే అతి త్వరలో ఎన్నికల కోడ్ అమలు అవుతుంది అన్నప్పుడు అక్కడికి పోయి అసలు లాస్ట్ ఒక సంవత్సరం రెండు వేల ఇరవై మూడున నవంబరు డిసెంబర్ టైంలో జీవో రిలీజ్ కావాలా ఎవరికి, ఈ యొక్క మళ్ళీ వాళ్ళకి నెల నెల నెలసరి ఐదు వేలు జీతాలు తీసుకోవాలంటే వాలంటీర్లు ప్రభుత్వం నుంచి జీతాలు అందాలి. అసలు ప్రభుత్వం నుంచి ఆ జీవోని రిలీజ్ చేయాలా, ప్రభుత్వం నుంచి డబ్బులు ఏ విధంగా పోతాయి అనేది అదొక పెద్ద అవినీతి. కాబట్టి జీవోలు లేనటువంటి వ్యక్తులు ఎట్టబోయి వాళ్ళకు పెన్షన్లు అందిస్తారని చెప్పి వీళ్ళు కోర్టుకు వెళ్ళడం వల్ల, కాబట్టి కోర్టు వారు ఏం చేశారంటే సచివాలయంలోని ఉద్యోగస్తులు పోయి పెన్షన్లు అందించాలని చెప్పి కోర్టు అంటూ ఒక డిసిషన్ తీసుకుంది. దాన్ని కూడా ఏం చేశారు, బాబుగారు పెన్షన్లు ఆపేశారు, బాబుగారు పెన్షన్లు ఆపేశారని చెప్పి ముసలోళ్ళని ఎత్తుకొని వచ్చి సచివాలయాల ముందు ధర్నాలు చేపించి ఏకంగా పదహారు మంది చనిపోయేదానికి కారకులైనారు అప్పట్లోనే వైసీపీ నాయకులు. దాని మళ్ళీ ప్రచారం ఏది వాళ్లే పొడుచారు, వాళ్ళకి రక్తం కారినట్టు పోర్ట్రేట్ చేసుకుంటారు, ఆ రకాన వాళ్ళ ప్రచారం. ఇంకా మనం చూస్తే పెట్టుబడులు రావద్దని చెప్పి కేంద్రానికి అనేక లేఖలు రాయడము, బయట ఉన్నటువంటి పెద్ద పెద్ద కంపెనీలకి ఈమెయిల్ చేయడం, ఈ మధ్య చూస్తే సింగపూర్లో ఉన్నటువంటి ఎవరైతే హైయర్ ఆఫీషియల్స్ ఉంటారో వాళ్ళకి కూడా ఫేక్ వార్తలు రాయడము, మెయిల్లు చేయడము, ఈ రకాన మన రాష్ట్రం డెవలప్ కాకూడదు అని చెప్పి, కానీ దాన్ని ఏం చేస్తారు, మన రాష్ట్రానికి పెట్టుబడులు రాలేదని చెప్పి ప్రతిరోజు ఒక కవిత్వాలు రాస్తా వస్తారు సాక్షిలో. ఇటువంటి అంటే ఫేక్ వార్తలు చూస్తూనే వస్తున్నాం. అందరికీ బాగా గుర్తుండే ఉంటుంది, జగన్మోహన్ రెడ్డి గారు ఈ మధ్య నెల్లూరు పర్యటన చేసినప్పుడు జనం కరువు అయిపోయినారని చెప్పి జస్ట్ అంతకుముందు ప్రిసీడింగ్ పర్యటన ఏదైతే ఉందో బంగారుపాళ్యం చేస్తూ ఉండేది మనకు క్లియర్ కట్గా అన్ని ఛానల్లో వచ్చింది. ఇప్పుడు కూడా మనం వెళ్ళి సాక్షిలో కనుక వెతికి చూస్తే మనకు కనిపిస్తుంది జగన్మోహన్ రెడ్డి నెల్లూరు పర్యటన అనే విజువల్ చూస్తే ఈ యొక్క బంగారుపల్లి విజువల్ కనిపిస్తూ ఉంటాయి. అంటే ఆడొచ్చినటువంటి జనాలు ఇక్కడగా చూపించారు. ఇది ఫేక్ వార్త అంటే. ఇంకా అమరావతి మునిగిపోయిందని చెప్పి వీళ్ళ చెప్పడం చెప్పడం అనేది దానికి ఒక బేసిక్ లాజిక్. ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి ఇల్లు, మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ఇల్లు లోతట్టు ప్రాంతాల్లోనే ఉన్నాయి. అవి మునిగిపోయిన తర్వాతే కదా పైకి అమరావతి మునిగిపోవాల్సింది. అక్కడ జరుగుతుంది ఏంది, ముప్పై నుంచి నలభై అడుగులు లోతు ఫౌండేషన్ వేయడానికి ఎక్కడ పడితే అక్కడ గుంతలు తవ్వినారు. అక్కడ నీళ్లు నిలవడం సహజమే. అనంతపూరు, కడప లాంటి ఏదైతే డ్రై ఏరియాస్ ఉంటాయో కుండపోతగా వర్షం కురిసినప్పుడు, రాత్రి నుంచి పొద్దున వరకు వాన కురిసినప్పుడు ఆ కాలువల్లో ఖచ్చితంగా నీళ్లు ఉంటాయి. ఆ మడాలు ఏదైతే ఉంటారో గెనాలు అంటారో ఆ నీళ్లు ఉంటాయి. చెరువు తలపించే విధంగా ఉంటుంది. ఒక ఫోటో విజువల్లో వేసి తీసుకుంటే అటువంటిది గుంతలో నీళ్ళు ఎందుకు ఉండవు? దాన్ని కూడా చెరువు తలపించే విధంగా అడిగిపోయి వీళ్ళు అంబటి రాంబాబు లాంటి వాళ్ళు సెల్ఫీలు తీసుకోవడం, ఈ రకాన్ని వీళ్ళు వెళ్ళేటువంటి విధానం సరైంది కాదు. ఇటువంటి ఎన్నో నిన్నటికి నిన్న మనం చూసాం, పెన్షన్ రాలేదని చెప్పి ఒకడు ఒకడైతే జూనియర్ ఆర్టిస్ట్ ఒకడు చెయ్యి వెనకలు పెట్టుకొని చొక్కాయి మడుచుకొని చేసినటువంటి ఫేక్ ప్రచారం. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు నాలుగు వేలు పెన్షన్ ఇచ్చేవాళ్ళు, చంద్రబాబు గారు ఆరు వేలు ఇచ్చామని చెప్తే ఓటేసాము, నా బతుకు ఏమైపోయినాయినా అని చెప్పి వాడు వాపోయినాడు. ఒరే పాపం ఇట్లాంటి వాళ్ళు పట్టించుకుంటే కదరా కూటమి ప్రభుత్వం అనుకున్నాం. కానీ తర్వాత రోజు వాడు మందు తాగుతా వేసేటువంటి చిందులు కుడి చేయి అయితే ఆకాశాన్ని చూపించా డ్యాన్సులు వేస్తూ ఉన్నది. ఇవన్నీ ఎవరు మర్చిపోలేదు. ఇటువంటి ఫేక్ ప్రచారాలు ఏదైతే సాక్షి వారు వాటిని నమ్మేటువంటి ఈ యొక్క bhumana karunakar reddy ఇటువంటి వాళ్ళు చేస్తున్నారో ఇటువంటి వారికి దూరంగా ఉండాలా. చేతనైతే ఆ సాక్షి పేపర్ని ఎప్పుడో కూరగిన్నెల కింద పెట్టుకునేదానికి రెండు నెలలకు ఒక్కసారి కొనాలని ఐదు రూపాయలు పెట్టి రోజు కొనగాకండి అని చెప్పి నేనైతే ఖచ్చితంగా సలహా ఇస్తున్నాను. ధన్యవాదాలండి.